సాధిద్దాం సావిత్రిబాయి పూలే ఆశయాలను. సాధిద్దాం సావిత్రిబాయి పూలే ఆశయాలను. జోహార్ సావిత్రిబాయి పూలే.
193వ సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా ఆర్మూర్ పట్టణంలో ఆమె ఫోటోకి నివాళులర్పించడం జరిగింది ప్రజా సంఘాల ఆధ్వర్యంలో. నాడు సావిత్రిబాయి పూలే 1831లో మహారాష్ట్రలో జన్మించింది. ఆమెకు స్ఫూర్తి ఎవరంటే వాళ్ళ భర్త. వాళ్ళ భర్త స్ఫూర్తితో ఆమె 1850 సంవత్సరంలో దాదాపు 40 స్కూల్స్ని ఏర్పాటు చేసిన గొప్ప మహిళ. గొప్ప మహిళనే కాదు, దేశంలోనే మొట్టమొదటి ఉపాధ్యాయురాలుగా పేరుగాంచిన వ్యక్తి ఆమె. ఆమె ఆశయంతో నేటి మహిళలు స్ఫూర్తిగా ముందుకు రావాల్సిందిగా మేము ఎస్ఎఫ్ఐగా అందరినీ కోరుతా ఉన్నాం. ఈరోజు మహిళలు భారతదేశంలో స్వేచ్ఛగా తిరుగుతున్నారంటే, స్వేచ్ఛగా ప్రతి పాఠశాలలో చదువుకుంటారంటే ఆమె సాధించిన విజయాల పట్లనే ఈరోజు మహిళలు ఈ దేశంలో ముందుకు వస్తూ ఉన్నారు. ఆమెను స్ఫూర్తిగా తీసుకొని ఎవరెస్ట్ శిఖరాన్ని ఎత్తే విధంగా ఈరోజు మహిళలు ఇంకా ముందుకు రావాల్సిందిగా మేము ఎస్ఎఫ్ఐగా ప్రతి ఒక్కరిని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే సతీ సహగమనం సందర్భంగా భర్త చనిపోతే భార్యను కాల్చాలి, భార్య చనిపోతే భర్తను కాల్చాలని ఏదైతే చట్టం ఉందో ఆ చట్టానికి వ్యతిరేకంగా పోరాడింది సావిత్రిబాయి పూలే. కాబట్టి సావిత్రిబాయి పూలేను ప్రభుత్వ దినంగా దీన్ని తీసుకురావాలి, ప్రకటించాలి ప్రభుత్వము. ఇది బీజేపీ ప్రభుత్వం, ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం ఇది ప్రకటించే విధంగా వాళ్ళు ముందుకు రావాలి. లేకుంటే మేము పోరాటాలు చేస్తామనే విషయాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నాం. ఈరోజు ప్రతి ఒక్క విద్యార్థి కూడా సావిత్రిబాయి పూలే ఆమె లైబ్రరీకి వెళ్ళి ఆమె ఏదైతే చరిత్రను ప్రతి ఒక్కరు తీసుకొని ఈరోజు ఆమె విధంగా ముందుకెళ్తే మహిళలకు రక్షణ చట్టాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ రోజు అట్లాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకోలేకపోతున్నాం కాబట్టి ఈ రోజు మహిళలు చాలా ఇబ్బందులు పడుతున్నారు విషయాన్ని కూడా నేను మరొక్కసారి గుర్తు చేస్తా ఉన్నాను. కాబట్టి జ్యోతిబా పూలే ఏదైతే తీసుకొచ్చిన సిస్టమ్ ఉందో ఆ సిస్టమ్ను సావిత్రిబాయి పూలే ఏదైతే పాటించిందో దేశ యువత మహిళలు కూడా ఆ విధంగా ముందుకు రావాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా ప్రతి ఒక్కరు కూడా.
ఆ రోజు మరి సావిత్రిబాయి పూలేను ఎమ్మట పెట్టుకొని తన తండ్రి గారు అయినటువంటి గోవిందరావు పటేల్ ఇంటికి తీసుకెళ్ళి మరి సావిత్రిబాయి పూలే గారికి చదువు రాకుండే, మరి అప్పటికి మరి జ్యోతిరావు పూలే గారికి చదువు వస్తుండే. మరి ఆయనకు మరాఠీ విద్యను నేర్పి, మరి ఇంగ్లీష్ విద్యను నేర్పి, మరి అట్లాగే పూణేలే ఒక స్కూల్లో కోచింగ్ ఇప్పించి మరి ఆమెకు టీచర్ ఉద్యోగాన్ని ఇప్పించినటువంటి ఘనత ఇలా జ్యోతిరావు పూలే గారిది. మరి అక్కడ 1952లో మరి స్కూల్ను స్థాపించి ఆరు మందితోటి మరి దాదాపుగా ఒక 100 మంది అయ్యేంత వరకు కూడా మరి పిల్లలను చదివించినటువంటి ఘనత మరి సావిత్రిబాయి పూలే గారిది. మరి అట్లాగే మరి వారి యొక్క మరి మహిళా సంఘాన్ని 1952లో మహిళా సంఘాన్ని స్థాపించి మహిళా సాధికారత కోసము, మహిళా హక్కుల కొరకు, మహిళల దురంగాథల కొరకు ఆ రోజు బ్రాహ్మణిజం మతం మీద మరి పోరాటం చేసినటువంటి ఘనత సావిత్రిబాయి పూలే గారిది. మరి అట్లాగే 1872లో మరి ఏదైతే సేవా సరితక్ దళ్ సంఘాన్ని ఏర్పాటు చేసి మరి ఆ రోజు సతీ సహగమనము కొనసాగుతున్నది అప్పుడు బ్రాహ్మణ విధానానికి. అప్పుడు భర్త చనిపోతే భార్యను ఉడక ఆ శ్మశాన వాటికలో వేసి కాలబెట్టి వారు అప్పుడు వారు దానికి వ్యతిరేకంగా పోరాటం చేసి మరి అప్పుడు ఆ భార్యకు కూడా మళ్ళొక వారితోటి వివాహం చేసే విధంగా మరి పోరాటం చేసినటువంటి ఘనత మరి సావిత్రిబాయి పూలే గారిది అని నేను ఈ సగౌరవంగా చెప్తున్నాను. మరి అట్లాగే మరి ఏదైతే సావిత్రిబాయి పూలే గారు మరి ఆమె ఆశయాలను మరి అట్లాగే ఆమె యొక్క ఆలోచన విధానాన్ని ఇప్పుడున్నటువంటి యువతకు మరి తీసుకుపోవాల్సిన బాధ్యత ఇలా ప్రభుత్వాలపై మరి ఇప్పుడున్న యువతపై ఎంతైనా ఉన్నది. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ మరి కేంద్ర ప్రభుత్వం కానీ ఎక్కడ దొరికితే అక్కడ కూడల్లో వాళ్ళ భార్య భర్తల విగ్రహాలను పెట్టి వారి యొక్క మరి ఈ జయంతి వర్ధంతిలను ప్రభుత్వమే నిర్వహించాలని నేను ఇలా సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నా. మరి ఆయన యొక్క ఆలోచన విధానాన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి యువతకు అందరికీ చెప్పేటటువంటి బాధ్యత ప్రభుత్వంపై ఉందని నేను సిపిఎం పార్టీగా ప్రభుత్వానికి ప్రశ్నిస్తున్నాను.